తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం. సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా కూడా ద్వాదశ రాశుల వారికి ఈ రకంగా ఉండబోతుంది. ఆయా రాశుల వారి నవగ్రహాల స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయి, వాటి వల్ల ఎలాంటి ఫలితాలు మనకు ఉండబోతున్నాయి అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రాచీన సంఖ్యాశాస్త్ర మరియు ప్రశ్నాశాస్త్ర నిపుణులు కృష్ణమాచార్యులు గారు. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నమస్కారం అమ్మ.
గురుగారు, గవ్వల శాస్త్ర ప్రకారం ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉంది తెలియజేస్తారా?
శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వృశ్చిక రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ఒకవైపేమో చతుర్థభావమైనటువంటి కుటుంబ స్థానం గృహస్థానంలో శని భగవానుడి సంచార స్థితి. ఇక ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం రాహు సంబంధమైనటువంటి స్థితి. వ్యక్తిగతమైనటువంటి జీవితంలో అర్ధాష్టమ శని ప్రభావం జరుగుతున్నప్పటికీ కూడా యోగదాయకమైనటువంటి ఫలితాలు ఎక్కువగా మనం చూడొచ్చు. వ్యక్తిగతమైనటువంటి జీవితం, కుటుంబపరమైనటువంటి అంశాలు ఇవి కొంచెం ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితి. జీవన గమనంలో వైవాహిక జీవితం, భార్యాభర్తలు, జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి విషయంలో ఏవో తెలియనటువంటి అభిప్రాయ భేదాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం. గత జీవితానికి సంబంధించిన, గతానికి సంబంధించిన పాత మిత్రులు అవ్వచ్చు, మీ వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించిన కొన్ని విషయాలు అవ్వచ్చు. దైనందిన జీవితంలో పాత మిత్రుల యొక్క కలయిక వల్ల వైవాహిక జీవితంలో మళ్ళీ కొన్ని ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఇవన్నీ కూడా జరిగేటువంటి అవకాశం. ఏది ఏమైనప్పటికీ జీవన గమనంలో ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళాలన్నటువంటి ఆలోచన ఒకవైపు, జీవిత లక్ష్యాన్ని సాధించాలి, జీవితంలో మాసాలు గడిచిపోయాయి, సంవత్సరాలు గడిచిపోయాయి, మనకంటే చిన్నవాళ్ళు జీవన గమనంలో త్వర త్వరితగతిగా స్థిరపడిపోయారు, మనం మాత్రం ఇలాగే ఉండిపోయామన్నటువంటి ఆలోచన చేత మీరు చేసినటువంటి ఒక చిన్న ప్రయత్నం గొప్ప ఫలితాన్ని ఇవ్వబోతుంది. ఏది ఏమైనా సమాజంలో ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి ఓ వ్యక్తి పరిచయం లేదా ఒక వ్యవస్థతో అనుసంధానం అవటం మీ జీవితాన్ని మలుపు తిప్పేటువంటి అంశం. దైనందిన జీవితంలో ఆర్థికపరమైనటువంటి అంశాలే కాదు, వ్యక్తిగతమైనటువంటి జీవితానికి కూడా కొంత సమయాన్ని కేటాయించవలసింది. పేరు ప్రఖ్యాతలు సమాజం మొత్తం మీద కూడా వస్తూ ఉంటాయి, అనుకున్న పనులన్నీ కూడా జరిగిపోతూ ఉంటాయి. కానీ మీకు మాత్రం ఇంటి ప్రాంగణంలో మానసిక సంఘర్షణలే అధికంగా ఉంటూ ఉంటాయి. తల్లిదండ్రులకు సంబంధించినటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి యజమాని లేదా తల్లి యొక్క ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త. కుటుంబపరమైనటువంటి అంశాలకు సమయం ఇవ్వట్లేదను, కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు వ్యక్తిగతమైనటువంటి పరిస్థితుల్ని జీవిత భాగస్వామితో పంచుకోవట్లేదను వారితో మీకు ఏదో తెలియనటువంటి స్పర్ధలు, అభిప్రాయ భేదాలకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. మనుషులు దగ్గరగా ఉన్న మనసులు దూరం అయిపోతున్నాయేమోనన్నటువంటి పరిస్థితులు కొనసాగుతూ ఉంటాయి. అంతా బాగున్నట్టుగా అనిపిస్తున్న మానసికమైనటువంటి సంఘర్షణతో కుటుంబ జీవితంలో మాత్రం ఏదో తెలియని ఇబ్బంది. ప్రత్యేకించి మీ వాహనం, గృహ సంబంధమైనటువంటి విషయాల్లో మరమ్మతులు చేయటం కానీ, స్థాన మార్పు కానీ అనివార్యమయ్యేటువంటి అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో అన్యాయకరమైనటువంటి పరిస్థితుల్లో ధనం ఖర్చు అయిపోవటం కూడా జరుగుతుంది. అయితే ప్రత్యేకించి ఈ రాశి జాతకులకు చెప్పొచ్చేది ఏమిటంటే, మీరు ఇప్పుడు చేస్తున్న ఉద్యోగం లేదా వ్యాపారం లేదా వృత్తి ఈ మార్గం కాకుండా మళ్ళీ కొత్తగా ఏదైనా వెనువెంటనే ప్రారంభం చేయాలని, కొత్త వ్యవస్థని ఏర్పాటు చేయాలని, కొత్త కొలువును వెతుక్కుంటూ ఉన్నటువంటి ఉద్యోగాన్ని వదిలిపెట్టడం వల్ల కొన్ని సమస్యలు, ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం. కొంతకాలం మీరు చేస్తున్నటువంటి పనుల్లో ఇబ్బందులు ఉండొచ్చు, ఏదైనా మనసును నొప్పించేటువంటి సంఘటనలు జరుగుతూ ఉండొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా కాలానికి ఒక గొప్ప గుణం ఉంది. మనం కొంత ఓర్పు, సహనాన్ని వహించగలిగితే కాలమే సర్పమై ఫలితాన్ని మింగేస్తూ ఉంటుంది. అది మంచైనా చెడైనా. ప్రస్తుతం ఉన్నటువంటి స్థితిగతుల్లో ప్రతికూలవంతమైనటువంటి దశలు నడుస్తూ ఉన్న సందర్భంలో కొత్త ప్రయత్నాలు ఏవీ చేయకపోవటం వల్లనే అనుకూలవంతంగా ఉండబోతుంది. కాలమే సర్పమై ఈ చెడు కాలాన్ని మింగేయటం వల్ల సమీపమైనటువంటి భవిష్యత్తు చాలా అనుకూలవంతంగా ఉంటుంది, యోగదాయకంగా ఉంటుంది. మీ భవిష్యత్తు కూడా చాలా బాగుండేటువంటి అవకాశం ఉంది. వ్యక్తిగతమైనటువంటి జీవితంలో సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. వాహన సంబంధమైనటువంటి విషయాల్లో మీరు వెళుతూ ఉన్నటువంటి సందర్భంలో పరధ్యానంగా ఉండటం, ఒంటరిగా మీరు ప్రయాణం చేస్తున్న సందర్భంలో ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉండేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో మాత్రం ఈ సంవత్సరం తప్పనిసరిగా ఈ రాశి జాతకులు జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన.
గురుగారు, ఈ సంవత్సరం వీళ్ళకి గురువు మంచి స్థానంలోనే ఉన్నారు అని అంటున్నారు కదా, సో మరి వీళ్ళకి మంచి రిలీఫ్ పొందే అవకాశం కూడా ఉంటుందని భావిస్తూ ఉన్నారు.
సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు కేవలం దేవగురువు అయినటువంటి బృహస్పతి మాత్రమే కాదు, చతుర్థ భావంలో ఉన్నటువంటి శని భగవానుడు స్వక్షేత్రంలో ఉండటం, ప్రత్యేకించి వృశ్చిక రాశి అంగారకుడు కుజుడి నియంత్రణలో ఉన్నటువంటి రాశి.
శని కుజులకు సంబంధించినటువంటి భావనలు కూడా మనం పరిగణలోకి తీసుకుంటాం. ప్రత్యేకించి గోచార వశాత్తే కాదు, ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే ఈ విధమైనటువంటి వ్యక్తిగతమైనటువంటి జీవితం, కుటుంబపరమైనటువంటి అంశాలు, మాతృవర్గానికి సంబంధించినటువంటి అనారోగ్యం, ఈ విధమైనటువంటి స్థితిగతుల్లోనే ఇబ్బందులు ఉన్నాయి తప్ప వేరొకటి కాదు. కాబట్టి దేవగురువు అయినటువంటి బృహస్పతితో పాటు చతుర్థ భావంలో ఉన్నటువంటి శని భగవానుడి యొక్క సంచారాన్ని కూడా మనం ప్రధానంగా తీసుకున్నట్లయితే ఇటువంటి భావనలు కలుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో మీరు తప్పకుండా చేయవలసినటువంటిది, శనికి విశేషవంతమైనటువంటి ఈశ్వరతత్వాన్ని ఇచ్చింది కాలభైరవుడు. కాలభైరవ స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళిన, కాలభైరవ రక్షను ధరించిన, కాలభైరవ అష్టకాన్ని అనునిత్యం కూడా విశేషవంతంగా చదువుకుంటూ ఉన్న యోగదాయకమవుతుంది. వీటితో పాటు నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం, సాక్షాత్తు రవికి ఈ శని భగవానుడు కుమారుడు. ఆదిత్య హృదయాన్ని చదువుకుంటే భోగభాగ్యాలు అన్నీ కూడా లభిస్తాయని పెద్దలు చెబుతూ ఉంటారు. నవగ్రహాలకి అధిపతి అయినటువంటి ఆదిత్యుని ప్రసన్నం చేసుకున్న, సూర్య నమస్కారం చేసుకుంటూ ఉన్న, ఆదిత్య హృదయాన్ని చదువుతున్న, లేదా ప్రశస్తవంతమైన సూర్య భగవానుడి యొక్క ఆలయ ప్రాంగణం మనకు సంబంధించి అరసవెల్లిలో ఉన్నటువంటి సూర్యనారాయణమూర్తి ఈ ఉభయ తెలుగు రాష్ట్రాలకి దగ్గరగా ఉంటారు. లేదా కోనార్కులో ఉన్నటువంటి సూర్యదేవాలయం భువనేశ్వర్, లేదా ఇంకేదైనా ప్రశస్తవంతమైన ప్రాచీనమైనటువంటి సూర్య భగవానుడి ఆలయ ప్రాంగణానికి వెళ్ళి ఆదివారం పూట స్వామివారిని దర్శనం చేసుకుని ప్రతి ఆదివారం కూడా నియమనిష్టలతో కూడిన జీవన విధానంతో ఉంటే వృశ్చిక రాశి జాతకులకి ఇబ్బందికరమైనటువంటి స్థితిగతుల్లో కూడా సానుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందగలిగిన పరిస్థితి తప్పకుండా ఉండే అవకాశం.
గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతుంది అంటే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.